Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. cybercriminals ఎంత కొత్త ఎత్తులు వేస్తున్నారంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ భయపడిపోయేలా చేస్తారన్నమాట. అది ఏం చేస్తున్నారు, రీసెంట్గా ఒక సిచ్యువేషన్ జరిగిందనమాట. అది ఏంటంటే ఇంట్లో కూర్చొని వంట చేసుకున్న ఒక గృహిణి భయపడిపోయేసి సైబర్ క్రిమినల్స్కి అమౌంట్ వేసేంత వరకు వెళ్ళింది. సో తనని ఎలా భయపెట్టినారు, ఏం చేసినారు, తను ఎలా తప్పించుకుంది, సో ఆ డీటెయిల్స్ ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేసి. రీసెంట్గా అండి నార్మల్గా ఒక గృహిణి అనమాట. సో ఇంట్లో కూర్చునేసి తను నార్మల్గా మనము మొబైల్లో జస్ట్ అలా చూస్తూ ఉంటాం కదా, అలా చూస్తున్నప్పుడు తనకు ఒక కాల్ వచ్చిందనమాట. అది video call. So video call రాగానే తను ఏం చేసిందంటే, మనకి ఈ మధ్య వాట్సాప్లో వీడియో కాల్స్ వస్తూ ఉంటాయి కదా, సో తను వీడియో కాల్ రాగానే మేబీ తను తెలిసిన వాళ్ళు ఎవరో కాల్ చేస్తున్నారేమో అనుకొని చెప్పేసి ఆ కాల్ లిఫ్ట్ చేసిందంట. సో లిఫ్ట్ చేసిన వెంటనే ఇమ్మీడియట్గా ఏమైందంటే అవతల పక్కన వీడియో కాల్లో పోలీసులు కనబడినారు. సో పోలీసులు కనబడేటప్పటికి తన షాక్, ఏంటిది వీడియో కాల్ నేను లిఫ్ట్ చేయగానే ఇమ్మీడియట్గా అవతల పక్క పోలీసులు ఏంటి ఏంటి ఎవరు మీరు అని చెప్పేసి అడిగిందంట. అడిగిన వెంటనే పోలీసు వాళ్ళు అవతల పోలీసు వాళ్ళు ఏం చెప్పారు, తనను భయపెట్టే విధంగా మీ హస్బెండ్ మీ కిడ్ ఇలాగా ఫ్రాడ్స్ చేస్తున్నారు, వాళ్ళ డ్రగ్స్ కేసులో బుక్ అయిపోయినారు, వాళ్ళని మేము అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి చెప్తా ఉన్నారన్నమాట. చెప్పంగానే తను భయపడిపోయింది. ఆబ్వియస్లీ హస్బెండ్ ఇలా ఫ్రాడ్ కేసులో ఇరుక్కున్నారు అది ఇది అనగానే ఆటోమేటిక్గా కొంచెం భయం వేస్తుంది తనకి. సో అలాగా భయం వేసింది అనమాట. ఎవరు మీరు, నిజమా ఇదంతా ఎట్లాగా అని చెప్పేసి తన ఫోన్ కట్ చేస్తానికి కట్ చేయడానికి ట్రై చేసింది అనమాట. కట్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు ఏం చెప్పారు, మీరు ఫోన్ కట్ చేయొద్దండి, మీరు ఫోన్ కట్ చేసినారంటే వాళ్ళు డైరెక్ట్గా జైలుకి వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి అని చెప్పేసి భయపెట్టేసినారు. సో తను ఏంటంటే ఏంటి ఏం చెప్తున్నారు వీళ్ళు, ఎలాగ ఏంటి అని చెప్పి అర్థం కాదు తనకి ఫస్ట్. సో ఈ గ్యాప్ లో ఏం చేసినారండి ఇమీడియట్ గా వాళ్ళు, ఇప్పుడు మనము ఏమన్నా స్టేషన్ లో ఉన్నప్పుడు కొడితే ఏడుస్తారు కదా, సో అలాగే వీళ్ళు పోలీసు వాళ్ళు కొడతంటే తన హస్బెండ్ వాయిస్ ఏడు ఏడుస్తూ వినపడేలాగా సంభవం ఎలా రికార్డ్ చేసి పెట్టారన్నమాట. సో మీకు ఆమెకి చెప్పారన్నమాట, వినపడుతుంది కదా వాళ్ళు చేసిన ఫ్రాడ్, వాళ్ళని లైక్ ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు, వాళ్ళు ఏడుస్తున్నారని చెప్పేసి తనకి వినపడేలాగా చెప్పారన్నమాట. సో ఆ ఏడుపునంగా ఆటోమేటిక్ ఇంకేంటంటే అసలు ఇక మొత్తము అవుట్, చాలా భయపడిపోయింది. అబ్బా ఏంటి నా హస్బెండ్ ఎందుకు ఏడుస్తున్నాడు, ఎందుకు కొడుతున్నారు వీళ్ళు, అది ఇది అని చెప్పేసి భయపడిపోయింది, ఫుల్ భయపడిపోయింది అనమాట. భయపడిపోయేసి ఆ ఏం చేయాలి సార్, ఏంటి సార్ ఏంటి సార్ పరిస్థితి అనేటప్పటికీ వాళ్ళు అప్పుడు ఇమీడియట్గా ఏమంటున్నారు, మీరు ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇమీడియట్గా ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి, ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈ కేసు నుంచి వాళ్ళు ఎలా బయటపడాలో మేము చెప్తాం మీకు అని చెప్పేసి అన్నారన్నమాట.
సో ఇక్కడ క్లియర్ పిక్చర్ మీకు అర్థమవుతుంది కదా, అమౌంట్ కోసం చేసిన అవతల వాళ్ళు ఫ్రాడ్. సో ఒక స్టెప్ ఎక్స్ట్రా చేసి మరి హస్బెండ్ కొట్టినట్టు వాయిస్ వినిపించి మరి అమౌంట్ అనేది తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఇక్కడ. సో తను ఏంటంటే కొంచెము ముందు భయపడిపోయినా కానీ అమౌంట్ అడగంగానే అంత అమౌంట్ ఒకసారిగా తనకి ఏం చేయాలో అర్థం కాక ఇమీడియట్గా ఏం చేసింది, తను ఆ ఫోన్ కాల్ కట్ చేసింది. కట్ చేసి తన హస్బెండ్ కాల్ చేసింది. కాల్ చేసి ఇలా కాల్ వచ్చింది నాకు, మీరు ఎక్కడున్నారు ఏంటని చెప్పేసి అంటే తను నార్మల్గా ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేసి తన హస్బెండ్ ఏమీ లేదు అదే ఫేక్ కాల్ అయి ఉంటుందని చెప్పేసి తను ఇమీడియట్గా ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చేసి తను ఇలా కాల్ వచ్చింది నాకు అది ఇది మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఆ నెంబర్ కాల్ చేయడానికి ట్రై చేసినారు. మళ్ళీ కాల్ చేయడానికి ట్రై చేస్తే నెంబరు not reachable. So ఇక్కడ క్లియర్ గా మీకు అర్థమవుతుంది కదండి, మనము కానీ తొందరపడిపోయేసి ఎటువంటి కాల్స్ వచ్చినప్పుడు భయపడిపోయేసి ఇమీడియట్ గా అమౌంట్ అయితే వేసినామంటే మన అమౌంట్ అనేది ఖచ్చితంగా లూజ్ అయిపోతాము. ఇటువంటి సైబర్ ఫ్రాడ్స్ చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. సో మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఇలా జరిగిన వెంటనే వీళ్ళు కూడా ఏం చేసినారంటే ఇమీడియట్ గా పోయేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినారు. సో ఇలా వచ్చింది, ఇలా ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి మొత్తం పాస్ చేసినారు పోలీసు వాళ్ళకి. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఇటువంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తే ఇమీడియట్ గా వాళ్ళకి అమౌంట్ అనేది వేయవద్దు. వేయకుండా ఆ కాల్స్ ని కట్ చేసి తర్వాత డైరెక్ట్ గా మీరు వెళ్ళి స్టేషన్ లో కంప్లైంట్ అనేది ఇవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది ఇటువంటి ఫ్రాడ్స్ కూడా చేస్తున్నారు, మనం ఎలా బయటపడాలి అనేసి. Thank you for watching.